UK lo one year masters no IELTS required up to 5 years visa high visa success rate పిల్లలకి ఫీజు కట్ట వయసులో పిల్లల్ని ఎగ్జామ్ ఫీజు అడుగుతున్నావు ఇన్ని సంవత్సరాలు కదా జాబ్ ఇప్పుడు వస్తుందన్న నమ్మకం ఏంటైనా నువ్వు ఒక ఐరన్ లీగ్ అడివని చేస్తున్న ప్రతి ఒక్క సినిమా ఫ్లాప్ అవుతుందని అందరికి చెప్తున్నారు పుట్టినప్పుడు నుండి మీకు ఏ లాటోలు చేయకుండా చూసుకున్నానా అవును నేను మీకు అంత చేస్తే మీరు నాకేం చేశారు పెళ్లి కావాలి కలిగితే కొట్టేరకం కాదు కలుక్కోలు కొట్టేరకం

నమస్తే వెల్కమ్ టు టీవీ నేను శ్వేత ఈరోజు నాతో పాటు చాలా చాలా క్యూట్ క్యూట్ స్వీట్ స్వీట్ గెస్ట్లు ఉన్నారు అంటే జనరల్గా ఏంటంటే మనము చాలా మంది ఆర్టిస్టులను ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాము కొంతమంది స్పెషల్ గెస్ట్లను చేస్తూ ఉంటాము కానీ ఈరోజు చేయబోయే గెస్ట్లు మాత్రం నిజంగా చాలా స్పెషల్ అని చెప్పుకోవాలి డ్రామా జూనియర్ సెవెంత్ సీజన్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ ప్లే చేస్తూ ఇప్పటికే చాలామంది ఆడియన్స్ని వాళ్ళ ఫ్యాన్స్ని చేస్తున్నటువంటి పిల్లలు మనతో ఉన్నారు సో మనం ఈ ఈరోజు హేమానంద్తో ఒక మంచి ఇంటర్వ్యూ చేయబోతున్నాం హాయ్ హేమానంద్ హాయ్ సో హేమానంద్ ఎలా ఉన్నావ్ బాగున్నా బాగున్నావా ఓకే సూపర్ చేస్తున్నావు తెలుసా మీ స్కిట్స్ సెవెంత్ సీజన్ కంటెస్టెంట్ కదా నువ్వు ఎలా అనిపిస్తుంది డ్రామా జూనియర్స్ నీకు అరే డ్రామా జూనియర్స్ డ్రామా జూనియర్స్ వస్తే ఒక మూమెంట్ వస్తుంది అంటే ఒక హ్యాపీనెస్ వస్తుంది హ్యాపీనెస్ వస్తుందా అంటే నిజం చెప్పరా నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడు ఈ మాట చెప్తావా అసలు స్కూల్ కి వెళ్ళినప్పుడు ఎవరైనా స్కూల్ కి వెళ్ళినప్పుడు హ్యాపీనెస్ వస్తుందా అంటే హ్యాపీనెస్ వస్తుందని అని చెప్తావా నో కదా అందుకే డ్రామా జూనియర్స్ కి వస్తున్నావా లేకపోతే ఇంట్రెస్ట్ కొద్ది వస్తున్నావా స్కూల్ కి వెళ్ళకూడదు స్కూల్ కి వెళ్ళకూడదనా మీ ఫాదర్ ఇక్కడే ఉన్నారు చెప్పేసేనా ఓకే సో ఎలా అనిపిస్తుంది డ్రామా జూనియర్స్ అసలు ఫస్ట్ ఆడిషన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు ఎలా నీకు డ్రామా జూనియర్స్ లోకి పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి నీకు ఎలా అనిపించింది అంటే ఫస్ట్ వీళ్ళు డైలాగ్స్ అంట అవి ఇవి చూపించుకుంటారు తర్వాత వాళ్ళు ఏదైనా ఒక సిచువేషన్ ఇస్తే అది ఓకే అక్కడ చేసి అక్కడ ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం సో మొత్తానికి బాగా చేసాం అనమాట ఓకే ఆడిషన్ లోనే ఇరగొట్టామంటే యాక్టింగ్ నేర్చుకున్నావా లేదు యాక్టింగ్ నేర్చుకోలేదా జనరల్ గా ఇప్పుడు సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ ఇవ్వాలంటేనే యాక్టింగ్ నేర్చుకున్నావా ఇంతకు ముందు ఆడిషన్స్ ఇచ్చావా అని చెప్పి అడుగుతున్నారు కదా మరి నువ్వు యాక్టింగ్ నేర్చుకోకుండా ఎంత బాగా ఇలా చేస్తున్నావు నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదు అట్లా యాక్టింగ్ స్కూల్ కి వెళ్ళట్లేదు వచ్చాను నాకు అయినంత చేస్తున్నాను యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ లేకుండా డ్రామా జూనియర్స్ ఎలా చేస్తున్నావు మరి అంటే ఫస్ట్ అక్కడికి వచ్చినప్పుడు ఏదో అనుకున్నాను అలా అక్కడికి వచ్చాక బాగుంది ఆ రోజుకి ఏదో టైం పాస్ చేద్దాం అని చెప్పి వచ్చా వచ్చాను ఇక్కడ చూసేసరికి మొత్తం చాలా హ్యాపీగా బాగా చూసారా అందరూ విశ్వ ప్రయత్నాలు చేస్తుంటే మనోడు ఏదో టైంపాస్ కి వచ్చి ఫైనల్ గా సెలెక్ట్ అయిపోయి ఇప్పుడు డ్రామా జూనియర్స్ లో సూపర్ గా ఇరగ తీసేస్తున్నాడు అంతేనా సరే నీ ఫేవరెట్ ఎవరు డ్రామా జూనియర్స్ లో మెంట్ నార్మల్ ఇప్పుడు నీతో పాటు నీకో నీకో కంటెస్టెంట్ కంటెస్టెంట్ అందరూ ఇష్టమే చెప్పగ అందరూ ఇష్టమే అందరూ నువ్వు ముందు ముందు సినిమాల్లో కూడా వెళ్తావు కదా తెలీదా అంటే ఏదైనా ఒక ప్లాన్ ఉంటది కదా జనరల్ గా ఆల్రెడీ ఇక్కడ చేస్తున్నప్పుడు బయటకు వెళ్ళినప్పుడు నేను గుర్తుపడుతున్నారా ఏమంటున్నారు బయట గుర్తుపట్టి అంటే డ్రామా టైటిల్ విన్ అవ్వాలి టైటిల్ విన్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాము అలా కాదు జనరల్ గా ఇప్పుడు నువ్వు ఇక్కడ నుంచి చేసి మీకు అసలు ప్రాపర్ ఎక్కడ తిరుపతి తిరుపతి సో తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చి స్కిట్స్ రిహార్సల్స్ చేసి స్కిట్స్ చేసి మరి స్కూల్ ఎలా మేనేజ్ చేస్తున్నాము ఇక్కడ టెన్ డేస్ ఉన్నాం అక్కడ టెన్ డేస్ సిలబస్ చాలా ఎక్కువ అయిపోయింది అక్కడ క్లాస్ మానేసి ఇన్కంప్లీట్ రాసుకుంటూ ఉన్నాను అవునా ఇక్కడ కూడా కొన్ని బుక్స్ తెచ్చుకొని నైట్ కూర్చొని రాసుకోకపోయావా ఫోన్ నెంబర్స్ లేవా లేవా ఓకే సో ఓకేనా మరి స్టడీస్ మీద బ్యాలెన్స్ చేయగలుగుతున్నావా ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు సిక్స్త్ క్లాస్ పర్లేదు చాలా పెద్ద క్లాస్ నువ్వైతే ఫిఫ్త్ క్లాస్ తర్వాత ఏ క్లాస్ అయినా పెద్దది తెలుసా నీకు మీ క్లాస్ లో స్పేస్ ఎక్కువ ఉంటది కదా తెలుసు అందుకే పెద్ద క్లాస్ అని చెప్పి చెప్పా సరే నువ్వు వన్స్ ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత స్కిట్స్ అన్ని చేసి వెళ్తావు కదా తిరుపతికి స్కూల్ కి వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి నువ్వు ఫస్ట్ టైం వెళ్ళిన తర్వాత మీ ఫ్రెండ్స్ రెస్పాన్స్ ఏంటి స్కూల్ కి వెళ్ళగానే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫస్ట్ టీచర్ గుడ్ పని చెప్పాను ఫ్రెండ్స్ అందరూ వస్తారు హైట్ చేసుకుని రా హలో అన్న బాగున్నా ఈసారి అన్న కొట్టేవా లేదారా నువ్వు నమ్మకం ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరి గుంపులో వచ్చి హక్ చేసుకోండి ఆల్మోస్ట్ నువ్వు హైదరాబాద్ లో డ్రామా జూనియర్స్ ఎంత కాలం నుంచి చేస్తున్నావు అప్రాక్సిమేట్ గా 1 ఇయర్ 1 ఇయర్ హైదరాబాద్ లో 1 ఇయర్ బట్టి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉన్నావు 1 ఇయర్ అంటే 1 ఇయర్ కాదు 1 ఇయర్ లోపలే 1 ఇయర్ లోపలే అట్లీస్ట్ 6 మంత్స్ ఫైన్ అయితే అవుతుంది కదా హ్మ్ సో ఈ సిక్స్ మంత్స్ లో నువ్వు ఇక్కడ డ్రామా జూనియర్స్ లో ఉన్నావని చెప్పి మీ తిరుపతిలో గానీ మీ రిలేటివ్స్ లో కానీ మీ ఫ్రెండ్స్ లో తెలుసు రియాక్షన్ ఏంటి మీ రిలేటివ్స్ అయితే మాటి మాటికి అంటే ఈ రోజు నేను హైదరాబాద్ వచ్చాను ఈ రోజు నుంచి నేను హైదరాబాద్ నుంచి ఇంటికి వచ్చే తర్వాత మా తాతయ్య కానీ మా అమ్మమ్మ కానీ కానీ ఫోన్లు పోతూనే అంటే అవునా ఏమంటారు ఫోన్ చేసి ఫోన్ చేసి ఎలా ఉన్నాడు హేమ నంద ఎలా ఉన్నాడు నంద ఎలా ఉన్నాడు నంద బాగున్నాడు నంద ఏం చేస్తున్నాడు నంద బాగున్నాడు అంటే బాధ స్పీచ్ చేస్తున్నాడా ఈసారి టీవీలో వస్తాడా అలా అన్ని అడుగుతున్నాడు ఓకే మామూలుగా మరి అమ్మా నాన్న ఎంకరేజ్మెంట్ చేస్తారా నేను బాగా ఎవరు ఎక్కువ ఎంకరేజ్ చేస్తారు ఇద్దరు బాగా ఎంకరేజ్ కానీ యాక్టింగ్ అంటే ఆ మమ్మీకి ఎక్కువ ఇష్టమా డాడీకి ఎక్కువ ఇష్టమా అంటే అంటే ఇష్టం లేదు మమ్మీ మమ్మీ టీచర్ టీచర్ వచ్చి ఒక ట్రావెల్స్ నువ్వు డ్రామా జూనియర్స్ వరకు రావడానికి కంపల్సరీ వాళ్ళకి కూడా కాస్త మీద ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి కదా సో అలా ఎక్కువ ఎవరికి ఉంది అంటున్నారు సో నువ్వు ఆడిషన్ ఇచ్చినప్పుడు ఫస్ట్ డైలాగ్ ఏం చెప్పావు ఫస్ట్ బాలయబాబు ఫ్యాన్ నువ్వు సేమ్ అలానే ఉన్నావు తెలుసా నువ్వు అలానే మాట్లాడుతున్నావు స్టైల్ గా బాలకృష్ణ వాయిస్ వచ్చు బాలకృష్ణ వాయిస్ వచ్చా సూపర్ ఏది బాలే బాబు వాయిస్ వచ్చంటే అసలు నువ్వు మా టాలెంటెడ్ గా చెప్పు కలిగితే గుడ్డరికం కాదు కలుక్కోలి గుడ్డరికం వెంట పడితే గుడ్డరికం కాదు వెంట పడి గుడ్డరికం ఎదురు వస్తే గుడ్డరికం కాదు ఎదురెళ్ళి గుడ్డరికం ఏమి ఎక్కడికెళ్ళి వస్తే తల తెచ్చుకో తల తల తెచ్చుకొని వెళ్ళిపోతాం జై బాలయ్య అస్సలు ఏమన్నా చెప్పావా సూపర్ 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 చెప్పావు నువ్వు కేక సో నువ్వు ఆడిషన్ కి వచ్చినప్పుడు అసలు ఏమా ఏం డైలాగ్ చెప్పావు మరి కాదు బాలకృష్ణ ట్రిక్ అంటే బాలకృష్ణ డైలాగ్స్ ని కొన్ని కొన్ని తీసుకుంటాను వాటిలో ఒక స్టోరీ లాగా అంటే అనగనగా దేవుడు అర్థపురంలో కాలు పెట్టి ఒకసారి ఒక మాట అన్నాడు అవన్నీ ఆ డైలాగ్స్ ఫస్ట్ ఫస్ట్ పదాలు వాటితో ఒక చిన్న కథల క్రియేట్ చేసుకొని నేను దాన్ని గుర్తు పెట్టుకొని ఆ స్టోరీని గుర్తు పెట్టుకుని చెప్తూ ఉంటా ఆ క్రియేట్ చేసి ఇచ్చేది మా మదర్ ఎంతసేపు ఆ డైలాగ్ ని మరీ ఎక్కువ సేపు ఏం కాదు ట్వంటీ మినిట్స్ కనిపిస్తుంది ట్వంటీ మినిట్స్ ట్వంటీ మినిట్స్ నీకు గుర్తుందా డైలాగ్ చెప్పడానికి ఒక డైలాగ్ అని కాదు అన్ని డైలాగ్స్ అన్ని డైలాగ్స్ చెప్పావా నువ్వు ఆ రోజు చెప్పిన వాటిలో కొన్ని డైలాగ్స్ చెప్తావా ఇప్పుడు చెప్పు దేవుని కనిపించమని అడుగు కనిపించమని కాదు ఏయ్ అమ్మ దలుగుసే దౌల బయలుపొంది అంత పరమ పరద రాజులు ఇక్కడ ఏయ్ ఆ బుడ్డ దంతపురంలో ఉంటే ఏ బుడ్డ దంతపురంలో ఏయ్ దైనా రోగైలో ఒక్కసారి డిసైడ్ అయితే ఎవరు అదృచేన ఒక్కల బయలుపొతాయి ఏయ్ నీ వెంట అంచనాలి పన హామిస్తున్నావు ఏయ్ హామే ఎడకిడు అవనే తోమా అవ్వ కాలవా సూపర్ సూపర్ అసలు నిన్నంత ఎంకరేజ్ చేసిన మీ పేరెంట్స్ చూడాలి నేను మీ మదర్ ఫాదర్ ఇక్కడే ఉన్నారా ఫాదర్ ఫాదర్ ఇక్కడ ఉన్నారా ఓకే ఒకసారి మీ ఫాదర్ ని నమస్తే అండి అసలు మల్టీ టాలెంటెడ్ ఫెలో మీరు సూపర్ అసలు అంటే బాబు వాయిస్ చక్కగా అలా అంటే మీన్ ఎలా అంటే అసలు ఇంత టాలెంటెడ్ అన్నట్టున్నారు జనరల్ గా వీళ్ళని స్క్రీన్ మీద మేము చూస్తూ ఉంటాం కదా నాకేమనిపిస్తుంది అంటే ప్రాక్టీస్ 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 వల్ల వీళ్ళు ఇంత బాగా స్కిట్ చేస్తారేమో అనిపిస్తుంది నిజానికి వీళ్ళకి ప్రాక్టీస్ కూడా పెద్దగా అక్కర్లేదు అనుకుంటా కదా ఈ అబ్బాయి అయితే ఇది మామూలుగా అయితే స్కూల్ కి వెళ్ళడం లేదు యాక్టింగ్ స్కూల్ అట్లాంటివి ఏం లేదు అదే నేను అడిగాను ఫస్ట్ ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంతకు ముందు హేమానంద్ స్క్రీన్ మీద చూసున్నాను కదా ఏదైనా మీరు యాక్టింగ్ నేర్పించారేమో అనుకోని నేను అలా అడిగాను అనమాట యాక్టింగ్ నేర్చుకున్నావా అని చెప్పి నో యాక్టింగ్ అంటే నేను షాక్ కానీ ఎలా అండి అసలు అంటే చిన్నప్పటి నుంచి మీ బాబుకి ఇంట్రెస్ట్ మెమరీ మాత్రం సూపర్ మేడం ఏదన్నా ఒక స్కిట్ గానీ చదివాడంటే

వాళ్ళ మమ్మీ కూర్చోబెట్టి వర్క్ మొత్తం మొత్తం సో ముందు ముందు ఇప్పుడు బాబు ఆల్రెడీ చాలా ఫేమస్ అయ్యాడు సిక్స్ మంత్స్ లోనే అంటే ఈ సెవెంత్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత చాలా మంది గుర్తుపడుతున్నారు బయట సో మీరు ఒక ఫాదర్ గా అంటే పుత్రోత్సాహం అని చెప్పేసి అంటారు కదా సో ఒక ఫాదర్ గా మీకు ఎలా అనిపిస్తుంది బయటకు వెళ్ళినప్పుడు అందరూ నన్ను గుర్తు పెట్టేది కష్టమే గానీ డాడీ అంటే గుర్తుపెడతారు మేడం సో మీకు ఎలా ఉంటుంది అంటే తిరుపతి వెళ్ళినప్పుడు మీ లోకల్ ఫ్రెండ్స్ ఉంటారు ఏంటి మీ బాబులా అంట కదా అని చెప్పేసి మాట్లాడుకున్నప్పుడు మీకు ఇప్పుడే నాకు అంత ఇదిగా ఉందంటే చాలా బాగుంటుంది సూపర్ సూపర్ సో ముందు ముందు బాబుని అంటే మూవీస్ కూడా అలా ఏమన్నా ఇంకా ఛాన్స్ వస్తే మాత్రం పంపిస్తాను ఫర్దర్ గా ఓకే సూపర్ అండి ఐ విష్ ఆల్ ది బెస్ట్ అండ్ మీ కి కూడా చెప్పండి నా కంగ్రాచులేషన్స్ ఎందుకంటే మీ బాబు నిజంగానే సూపర్ టాలెంటెడ్ ముందు ముందు మూవీస్ అవనివ్వండి ఇంకోటి ఇంకోటి ఒక ఇప్పటి వరకు డ్రామా జూనియర్స్ లో మనం ఒక కంటెస్టెంట్ గా తిని చాలా పాపులర్ అవడం చూసాము ముందు ముందు బాబు చాలా పాపులర్ అవ్వాలి అటు మూవీస్ వైజ్ గా గానీ ఒక మంచి ఆర్టిస్ట్ గా ఒక మంచి యాక్టర్ గా ముందు ముందు ఒక మంచి హీరోగా అలా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకున్నాం థ్యాంక్ సో మచ్ బాయ్ బాయ్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి Să ne vedem la următoarea mea rețeta.